ప్రియమైన నా శ్రోతలందరికీ నమస్కారం. మొన్న మధ్య జరిగిన వినాయక చవితి వ్రతకల్పంలో కథ చదువుతుంటే నాకు ఈ ఆలోచన వచ్చి ఈ చిన్న కథ రాయటానికి ప్రయత్నించా. నా ప్రయత్నం ఎంతవరకు సఫలం అవుతుందో మీరే చెప్పండి. ఇక కథలోకి వెళ్తే, నింద లేనివాడు, రచన శ్రీహరికృష్ణ. ఏమండి, ఎంతసేపు గుమ్మానికి ఆ మామిడి మండలు కడతారు? 11 గంటల వరకు చవితి ఉంది, ఈ లోపల పూజకు కూర్చోవాలి, తొందరగా కానివ్వండి అంటున్న అంజలి మాటలకి, రాత్రి కట్టేస్తానంటే ఏమన్నావు? పండగ రేపు, గుమ్మానికి మామిడి మండలు కట్టడమైనా, మట్టి వినాయకుడిని తీసుకురావడం అయినా, పత్రి కొనుక్కురావడం అయినా రేపే తీసుకురావాలి అని నువ్వే చెప్పావు. మట్టి వినాయకుడిని కొనుక్కురావడానికి వెళ్తే అక్కడ బోలెడంత మంది జనాలు ఉన్నారు. గంట పట్టింది మట్టి వినాయకుడిని కొనటానికి అని చెప్తున్న రాఘవతో, సర్లేండి తొందరగా కానిచ్చి తెమలండి, పిల్లలిద్దరికీ తలంటు పోసి రెడీ చేశా. మందిరం కట్టడం, పూజా తంతు మీరు మొదలెడితే నేను వంట మొదలెడతా. పూజ పూర్తయ్యేలోపు మహానైవేద్యం రెడీ కావాలి కదా మరి. అసలు ఇంతకీ ఏమేమి వండమంటారు? అది కూడా నేనే చెప్పాలా? నీకు ఏవి తొందరగా ఏవి తయారు చేయాలంటే అవే చేయి. నేను స్నానానికి పోతున్నా. అన్నీ అరేంజ్ చేసి పిల్లలిద్దరితో కూర్చుని పూజ మొదలెట్టాడు. వినాయక వ్రతకల్పం పుస్తకం చూసి చదువుతూ రాఘవ, పిల్లల పుస్తకాలు కూడా పక్కన పెట్టారా లేదా? వాటి మీద పిల్లల చేత కూడా పూజ చేయించండి. అలాగేలే, మధ్యలో డిస్టర్బ్ చేయకు. అసలే కొన్ని మంత్రాలు నోరు తిరగడం లేదు, కొంచెం కష్టంగా ఉంది. తప్పు చదివితే తొండంతో ఒక్క పీకు పీకుతాడు అంటుంటే పిల్లలు నీలిమ ధీరజులు నవ్వారు. అందుకే రోజు పూజ చేసుకోమని చెప్పేది. సంకల్పం అయినా కరెక్ట్గా చెప్పుకున్నారా లేదా? ఆపు, ముందర నీ వంట చూసుకో అంటూ మళ్ళీ పూజలోకి వెళ్ళాడు రాఘవ. అవును, ఈ సంవత్సర పేరు ఏమిటే అంటుంటే, నాకు తెలుసు అందుకే అడిగా, నేను చెప్పినట్టు మీరు చెప్పండి అంటూ చెప్పడం మొదలెట్టింది అంజలి. శుభశోభన ముహూర్తే ఆద్య బ్రాహ్మణ ద్వితీయ వరార్థే శ్వేతవరాహకల్పే వైవన్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేరీ మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక శ్రీ చంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థాయాం తిథౌ సౌమ్యవాసరే సంయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్. గోత్రం గుర్తుందా? లేకపోతే అది కూడా చెప్పాలా? ఎహే ఆపు, ఛాన్స్ దొరికితే చాలు దెప్పిపోవటం మొదలెడతావు అంటూ గోత్రనామాలు చెప్పుకొని పూజ అంతా కానిచ్చాడు రాఘవ. మహానైవేద్యం రెడీ అయిందా? ఇంకా కాలేదు, ఈలోపు కథ చదవండి కొద్దిగా నాకు కూడా వినపడేటట్టు అంటూ వంటింట్లోంచి గట్టిగా అరిచింది అంజలి. సర్లే గట్టిగానే చదువుతాలే కథ విను అంటూ కథ చదవటం మొదలెట్టాడు. కథ మధ్యలో వినాయకుడు అనింద్యుడు అనే మూషికాన్ని వాహనంగా చేసుకున్నాడు అని చదువుతుంటే కూతురు నీలిమకు, నాన్న మూషికం అంటే ఏమిటి? మూషికం అంటే ఎలుక. ఎలుకనా? ఎలుక చూస్తే చిన్నగా ఉంటుంది, మరి వినాయకుడేమో పెద్దగా బలంగా ఉంటాడు. ఆ ఎలుక ఆయన బలాన్ని ఎలా మోస్తుంది అని అడిగాడు ధీరజ్. ముందు కథ వినండి, మీ ప్రశ్నలన్నిటికీ ఆన్సర్స్ అన్నం తిన్న తర్వాత తీరిగ్గా చెప్తా. సరే నాన్న అన్నారు పిల్లలిద్దరూ. మహానైవేద్యం పెట్టి పూజ అంతా అయిన తర్వాత అమెండ్మెంట్ మంత్రం చదివాడు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే అని చేతులు అక్షంతలు నెత్తి మీద వేసుకుని పిల్లలకి వేసి, అంజలి ఇలా రా, నీకు కూడా కథ అక్షంతలు నెత్తి మీద వేస్తా అంటూ భార్య మీద కూడా అక్షంతలు వేశాడు రాఘవ. ఇంకా విస్తరాకులు వేయండి, వడ్డిస్తా, నువ్వు కూడా రా, అంతా కలిసి ఒకేసారి తినేద్దాం అంటుంటే, సరే నాకు కూడా ఓ విస్తరాకు వేయండి, ఇదిగో వచ్చి ఈ పదార్థాలు ఉన్న గిన్నెలన్నీ తీసుకెళ్ళండి అంది. అలాగే వస్తున్నా ఉండు. భోజనాలు అయ్యేటప్పటికి మధ్యాహ్నం 2 అయింది. నాన్న భోజనాలు అయిపోయినాయి కదా, భోజనాలు అయిన తర్వాత ఇందాక కథలో వచ్చిన ఎలుక గురించి చెబుతానన్నావు కదా, చెప్పవా అని అడిగారు నీలిమ ధీరజులు. చెబుతానమ్మా, ఇవాళ ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయిగా, కొద్దిగా పొట్టకి లోడ్ ఎక్కువైంది.
తర్వాత చెప్తానమ్మా అన్నాడు. ఉదయ్, మీ నాన్నని కొద్దిసేపు పడుకోనివ్వండి, తర్వాత చెప్తారులే అంది అంజలి. ఈలోపు హోంవర్క్స్ ఏమైనా ఉంటే చేసుకోండి, లేకపోతే బయటికి వెళ్ళి ఆడుకోండి. హోంవర్క్స్ అయిపోయినాయమ్మా, ఆడుకుంటాం, పదరా తమ్ము అంటూ బయటికి వెళ్ళారు పిల్లలిద్దరును. నిద్రలేచి కాఫీ తాగుతుంటే వచ్చారు పిల్లలిద్దరూ. కాళ్ళు చేతులు కడుక్కురండి, మీకు కూడా పాలు కలిపి తీసుకొస్తా అంది అంజలి. ఓకే అంటూ వెళ్ళారు పిల్లలిద్దరును. పాలు తాగి ఇప్పుడు చెప్పు నాన్న ఎలుక కథ అని అడుగుతున్న పిల్లలకి చెప్పడం మొదలెట్టాడు రాఘవ. చూడండి, మీరు నన్ను అడిగినట్లుగానే నేను నా చిన్నతనంలో మా అమ్మ నాన్నల్ని, మా తాత బామ్మల్ని అడిగా. వాళ్ళు నాకు చెప్పిందే నేను కూడా మీకు చెప్తా, అంతకుమించి నాకేం తెలీదు. విష్ణుమూర్తి తెలుసు కదా, ఆయన 10 అవతారాలు ఎత్తి ఒక్కో అవతారంలో ఒక్కొక్క రాక్షసుల్ని చంపేవాడు. విష్ణుమూర్తి అంటే దేవుడు కదా అన్నాడు ధీరజ్. అవును, ఆయన దేవుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అంటే శివుడు. వీళ్ళని త్రిమూర్తులు అంటారు. బ్రహ్మ మనుషుల్ని జంతువుల్ని సృష్టించాడు. అందరినీ మంచివాళ్ళుగా సృష్టించవచ్చు కదా, కొందరిని రాక్షసులుగా ఎందుకు సృష్టించాడు? వాళ్ళని చంపడానికి విష్ణుమూర్తి అవతారాలు ఎత్తి చంపడం ఎందుకు డాడీ అంది నీలిమ. లేదమ్మా, ఆయన అందరినీ మంచివారుగానే మంచిగానే సృష్టించాడు. కానీ వీళ్ళల్లో వీళ్ళే కొంతమంది చెడ్డ అలవాట్లు చెడ్డ పనులు చేసి రాక్షసులుగా మారి మిగతా జనాల్ని చంపుతుంటే వారిని చంపడానికి అవతారాలు ఎత్తి వాళ్ళని చంపేవారు అన్నమాట. అలాగే వినాయకుడు కూడా 8 అవతారాలు ఎత్తి రాక్షసుల్ని చంపేవాడు. ఆ 8 అవతారాల్లో 3 అవతారాల్లో నెమలిని, సింహాన్ని, పాముని వాహనాలుగా చేసుకున్నాడని, మిగతా 5 అవతారాల్లో ఈ అనింద్యుడు అనే ఎలుకని వాహనంగా చేసుకున్నాడని మా తాత బామ్మ మా నాన్న అమ్మ చెప్పారు. అనింద్యుడు అంటే అర్థం ఏమిటో తెలుసా? నింద పడనివాడు అని అర్థం. నింద అంటే ఏమిటి నాన్న? నింద అంటే బ్యాడ్ నేమ్, దొంగ, రౌడీ ఇలాంటివన్నీ అన్నమాట. కథలో విన్నాం, కృష్ణుడు పాలల్లో చంద్రుణ్ణి చూడటం మూలంగా నీలాప నిందలు పడ్డాడు అని. అలాగే మునుల భార్యలు ఇందాకటి కథలో విన్నారు కదా, వాళ్ళంతా కూడా నీలాప నిందలు పడ్డారన్నమాట.
మొదట్లో ఈ ఎలుక జాతి అంతా బాగా దొంగతనాలు చేసి జనాలు దాచుకున్న ఆహార పదార్థాలన్నీ తినేసి కొన్నింటిని పాడు చేసేవి. వాటిని చంపడానికి వెళితే భూమిలో కన్నాలు పెట్టుకుని దూరి దాక్కునేవి. వాటి పళ్ళతో పెద్ద పెద్ద కొండల్ని కూడా పిండి పిండి చేస్తాయన్నమాట. అంత గట్టివి వాటి పళ్ళు. ఈ అనింద్యుడికి ఓ రోజు తను చేసే దొంగతనం తప్పు అని తెలుసుకుని మంచిగా మారిపోయాడు. అందుకే ఆ ఎలుకలో వచ్చిన మార్పుని చూసి ఆ అనింద్యుణ్ణి వినాయకుడు తన వాహనంగా చేసుకున్నాడట. ఓ రోజు ఆ అనింద్యుడు వినాయకుడిని అడిగాడు, స్వామి, మీది చాలా పెద్ద శరీరం, నేనా చిన్న ప్రాణిని, మీ బరువు నేను మోయగలనా అని అడిగితే వినాయకుడు నవ్వు నవ్వి, అదంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ వినాయకుడు తన శరీరాన్ని ఆ ఎలుక ఎంత మోయగలదో అంతగా మార్చుకుని దాని మీద ఎక్కేవాడు. మళ్ళీ కిందకి దిగంగానే తన రూపాన్ని మామూలుగా మార్చుకునేవాడట. బాగుంది నాన్న ఈ అనుంజుడి కథ. చూడమ్మా, మళ్ళా దేవుడి కథల్లో ఎన్నో మంచి మంచి విషయాలు, మంచి మంచి పద్ధతులు ఉంటాయి. వాటన్నింటినీ ఇవి కథలేగా అనుకుంటే ప్రయోజనం ఏమీ ఉండదు. వాటిల్లోని నిజాలను అర్థం చేసుకుని పాటిస్తే అందరికీ మంచి జరుగుతుంది, అంతా సుఖంగా ఉంటారు అని అంటున్న రాఘవతో, మంచి ఎలా జరుగుతుంది నాన్న అని అడుగుతున్న నీలిమతో, చూడమ్మా, ఇప్పుడు నువ్వు విన్న కథలో అనింద్యుడు మొదట దొంగతనంగా ఆహార పదార్థాలన్నీ దొంగిలించి తినేవాడు. అది తప్పు అని తెలుసుకుని మంచిగా మారి దేవుడికి వాహనంగా మారాడు. అలాగే నేటి ఈ ప్రజలు తాము చేసేది తప్పు అని తెలుసుకొని తమ పద్ధతులు మార్చుకుంటే హాయిగా ఆనందంగా బతకవచ్చు, ఎలాంటి నింద లేనివాడుగా. ప్రతి మనిషికి కష్టాలు రావడం అనేది జరుగుతుంది. ఆ కష్టాలు తీర్చుకోవడానికి చెడ్డ పనులు చేస్తే వాటికి అలవాటు పడి చెడ్డవారుగా మారిపోతారు. అటువంటి పరిస్థితుల్లోనే ధైర్యంగా ఉండి కష్టపడి కష్టాలు తీర్చుకుంటే ఆ భగవంతుడి సహాయం ఎప్పుడూ ఉంటుంది.
కష్టాలు వచ్చినప్పుడు ఎప్పుడూ అధైర్యపడకూడదు, అలాంటి చెడ్డ పనులకు అలవాటు పడకూడదు అనే ఉద్దేశంతో ఇలాంటి పండుగలు జరుపుకుంటూ ఉంటారన్నమాట. కష్టాలు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. కానీ ఒకసారి చెడ్డవాడు అనే నింద పడితే అది జీవితాంతం అలాగే ఉంటుంది. ఈ విషయం మానవుడు తెలుసుకోవటానికే ఇలాంటి పూజలు, పునస్కారాలు, వాటిలోని కథలు ఈ మానవులకి తెలియజేస్తాయి. అందుకే ఇలాంటి పండుగలు జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ విధంగా కొంతమంది మారుతారు అనే ఉద్దేశంతో. అప్పటిలాగా ఈ యుగంలో దేవుడు అవతారాలు ఎత్తకపోయినా వాటి ప్రతిరూపాలుగా కొన్ని కొన్ని పద్ధతులను సృష్టించి ఈ మనుషులని శిక్షిస్తాడు. ఏ జబ్బుల రూపంలోనో, ఏ యాక్సిడెంట్ రూపంలోనో, ఇంకా ఆయన పద్ధతులు చాలానే ఉంటాయి. అవన్నీ మనకు తెలిసేటట్టు చేస్తే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు? అందుకే అందరికీ కొద్దో గొప్ప దేవుడి మీద భక్తి ఉండాలి, నమ్మకం ఉండాలి. కొంతమంది ఆ దేవుడు ఎక్కడున్నాడు, ఉంటే ఇలా అందరికీ కష్టాలు కల్పిస్తాడా, అంతా తన సంతానమేగా అని వాదిస్తూ ఉంటారు. ఆ కష్టాలు అనేవి వాళ్ళంతట వాళ్ళే కొని తెచ్చుకుని ఆఖరికి ఆ దేవుణ్ణి నిందిస్తారు. దేవుడే లేడని వాదించే వాడికి ప్రాణం అనేది ఉండబట్టే ఇలా వాదిస్తూ ఉంటారు. అసలు ఆ ప్రాణమే ఆ దేవుడు అంటే. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.